హాయ్ అండి అందరికీ, welcome to Lasya Study Circle Tet and DSC. ఏం చూపిస్తున్నానా అని అనుకుంటున్నారా? ఇది నా కష్టం అని చెప్పవచ్చు. నా dsc preparation books ఇంకా ఉన్నాయండి, అవన్నీ చూపించలేక ఇవి కొన్ని మాత్రం చూపించాను. ఆ బుక్స్ నావేనండి. నా పేరు మానస, నేను ఒక హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు కిడ్స్ కూడా ఉన్నారు. నా కోచింగ్ అంతా ఇంట్లోనే జరిగిందండి, సెల్ఫ్ స్టడీ. నేను ఎటువంటి కోచింగ్కి వెళ్ళలేదు. స్కూల్స్లో అలాగే పక్కింటి పిల్లల్ని కొన్ని బుక్స్, పబ్లికేషన్స్ బుక్స్ ఆర్డర్ పెట్టుకొని ఇలా నా బుక్స్ని గ్యాదర్ చేసుకొని ఇంట్లోనే నేను ఒక్కదాన్నే, నాకు ఫ్రెండ్స్ కూడా ఎవరూ లేరు. సో నాకు నేనే ప్రిపేర్ అయ్యాను. ఎలా ప్రిపేర్ అయ్యాను ఏంటన్నా చెప్తాను తర్వాత. ఈ బుక్స్ చూసేటప్పుడే మీకు ఒక ఐడియా రావాలి నా ప్రిపరేషన్ ఎలా జరిగింది అని తెలుసుకోవడానికి. నా అలాగే మీరు కూడా dsc job ఖచ్చితంగా సాధిస్తాను అని అనుకుని ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో మన ప్రిపరేషన్, మనం పెట్టుకున్న నమ్మకం అలా అనిపిస్తుంది. కానీ మనం అసలు ఊహించలేనిది జరిగింది కదా. నాది అదే సిచ్యువేషన్. నాకు జాబ్ ఖచ్చితంగా వస్తుందని కాన్ఫిడెంట్తో సెకండ్ ఆప్షన్ కూడా చూసుకోలేదు. అందుకే ఖాళీగా అస్సలు ఉండలేకూడదని వచ్చే tet అండ్ DSCలో మంచి మార్క్స్ సాధించాలంటే ప్రయత్నం ఇప్పటి నుంచి మొదలు పెట్టాలని అనుకున్నాను. నాతో మీరు కూడా ప్రిపరేషన్లో భాగం కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి నుంచి చాలా కేర్ఫుల్గా, చాలా లైన్ టు లైన్ చదువుకుంటూ చాలా కేర్ఫుల్గా ప్రిపరేషన్లో భాగం అవుదాము. సో నా దగ్గర అకాడమీ బుక్స్ ఉన్నాయి, అలానే పబ్లికేషన్స్ బుక్స్, అలాగే గవర్నమెంట్ బుక్స్, అలాగే నేను సొంతంగా ప్రిపేర్ చేసుకున్న బుక్స్ కూడా. అంటే పబ్లికేషన్స్ బుక్స్ నుంచి, గవర్నమెంట్ బుక్స్ నుంచి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నిటిని సేకరించుకుని ఒక బుక్లా తయారు చేసుకున్నాను. సో రోజు నేను డైలీ చదివేదాన్ని. సో ఆ బుక్స్ అండి ఇవి. సో చూసారా ప్రిపరేషన్ ఎలా ఉందో, ఎన్ని గీతలు, ఎన్ని అండర్లైన్స్, ఎన్ని గజిబిజి గజిబిజి కింద చదివింది, అర్థం చేసుకుంటూ చదువుకుంటూ లైఫ్ని అలా చాలా ఎఫర్ట్ పెట్టి మరీ చదివానండి. సో అసలు నా ప్రిపరేషన్లో నేను చేసిన మిస్టేక్స్, నాకు టెట్లో మార్క్స్ ఎన్ని వచ్చినాయి, నేను tet ఎన్నిసార్లు రాశాను, DSCలో నా మార్క్స్ ఎన్ని, నా ర్యాంక్ ఎంత అన్నది నేను ఫర్దర్ కంటిన్యూస్ వీడియోస్లో చెప్తాను. Thanks for watching.